హాయ్ అందరికీ. ఈరోజు మా చెల్లి వాళ్ళ ఊర్లో కనుమ పండుగ జరుపుతున్నారు. అంటే జనవరి 24వ తేదీ అనమాట. రమ్మని చెప్పింది వాళ్ళ ఇంటికి పండక్కి, అందుకని ఊరు వెళ్తున్నామండి. దారిలో ఈ పచ్చదనం, ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ కనిపిస్తే నాకు వీడియో తీయాలనిపించి తీశానండి. చాలా బాగుంది ప్లెజెంట్గా. ఈ పచ్చదనం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చాలా బాగుంది కదండి. కొబ్బరికాయలు భలే బాగా అనిపించింది నాకు. అరటి చెట్లు పచ్చగా చాలా బాగా అనిపించింది నాకు. చాలా బాగుంది చూడండి. పనస చెట్టు, చిన్న చెట్టు ఎదుగుతుంది, బాగా నచ్చింది. ఎక్కువ మంది చుట్టాలు వచ్చారు కాబట్టి చికెన్ దమ్ బిర్యానీ చేశారు. ఆ ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా నూనె పోసుకొని లవంగం, పట్టా, చెక్క, బిర్యానీ ఆకు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఇందులో టమోటాలు వేసుకుందాము. ఇంకా వేగతనే ఉంది. వేగిన తర్వాత టమోటాలు వేసుకుందామండి. చాలా ఎక్కువ మందికి చేస్తున్నాం కదా, అందుకనేసి పెద్ద పెద్ద గుండాలు కనిపిస్తాయి మీకు, ఏమనుకోవద్దండి. కొలతలు ఏం లేదు ఇందులో, ఉతారుగా వేసేసాము. చాలా బాగా కుదిరింది బిర్యానీ అయితే. బాగా వేగనిచ్చి ఇప్పుడు చికెను బిర్యానీకి అనేసి సపరేట్గా కొట్టిస్తారు. ఇంత లెగ్ పీస్లే కొట్టించారు చూడండి. దీన్ని ఇందులో వేసి కలబెట్టుకుందాము. బాగా కలుపుకోవాలి. చికెను 50% మ్యాగ్నేట్ అవ్వాల. ఈ 50% మ్యాగ్నేట్ అయ్యే లోపల మనము బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం అరగంట ముందే నానాలి. నానిన తర్వాత ఈ చికెన్ ప్రాసెస్ 50% ఉడికితే చాలు. అప్పటికి ఎసురు పెట్టుకొని ఇంకొక పొయ్యి పైన ఆ అరగంట నానిన బియ్యాన్ని అందులో వేసి ఉడికించుకోవాలి. ఈ మ్యాగ్నేట్ అవుతున్న చికెన్లోకి మిరప్పొడి, ధనియాల పొడి వేసుకుందాము. పచ్చి వాసన పోయేంత వరకు కలబెట్టుకోవాలండి. ఇప్పుడే రుచి చూసుకోవాలి మనం, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పేసి. ఓ మసాలాలు కూడా ఏమి ఎక్కువ వేయలేదండి మేము. లవంగం, పట్టా, చెక్క, బిర్యానీ ఆకు మాత్రమే వేసాము. మళ్ళీ కాస్త పెప్పర్ పొడి వేసాము. ఆ వీడియో క్లిప్ కూడా మిస్ అయింది. ఇప్పుడు మ్యాగ్నేట్ అవుతుంది చూడండి. రుచి చూడండి ఇప్పుడు ఈ ప్రాసెస్ టైంలో. సాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుందామండి. బాగా కలబెట్టుకుందాము. చాలా పెద్ద దబరా పెట్టామండి, అందుకే అంత పెద్ద గెంటి తెచ్చాము. ఎక్కువ మంది చుట్టాలు వచ్చినారు. నూనె పైకి తేలేంత వరకు కలబెట్టుకుంటూ ఉండాలండి, గ్రేవీ అవ్వాలి అది. ఇప్పుడు చూడండి, ఎసురు పెట్టి బియ్యము వేసాము. ఇందులో కూడా బిర్యానీ ఆకు, లవంగం, పట్టా, చెక్క వేసాము ఎసురులో. ఎసురు కాగనిచ్చి బియ్యం వేసుకోవాలండి. ఇక్కడ 50% మ్యాగ్నేట్ అయిపోవాలి చికెను. అప్పుడు అక్కడ పొయ్యి పెట్టుకోవాలా, పొయ్యి పైన ఎసురు పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ అయ్యిండే చికెన్ని సగం కడగా తీసి పెట్టుకోవాలండి. ఇక్కడ బియ్యం 50% ఉడుకుతుంది చూడండి. 50% ఉడికిన తర్వాత లేయర్లు లేయర్లుగా వేసుకోవాలి దబరాలో. లేయర్లు లేయర్లుగా వేసుకుంటూ ఉండాల. ఒక లేయర్ చికెను, ఒక లేయరు రైస్ వేస్తూ ఉండాల. ఇట్లా మొత్తం వేసుకోవాల ప్రాసెస్. వేసేసి మీకు నచ్చితే రంగు వేసుకోండి. నేనైతే రంగుకు ప్రిఫరెన్స్ ఇవ్వనండి, నాకు నచ్చదు. రంగు తినద్దండి, అది ఒంటికి మంచిది కాదు. ఎక్కువ మంది వస్తున్నారని అలా రంగు వేశారు. మేమైతే రంగు తినను, వేసుకోను, నేనైతే నచ్చదు నాకు. ఇప్పుడు దమ్ బిర్యానీ కాబట్టి ఆవిరి బయటికి పోనీయకుండా అరిటాకులు కప్పుకుందామండి. గ్యాప్ లేకుండా అరిటాకులు కప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పైన ఒక రాయి పెట్టుకుందాము. ఒక బండని, పెద్ద బండరాయిని పెట్టాను నేను, ఇంత గుండు పెట్టాను. దీని చుట్టూరు అగ్గినిప్పులు వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. కింద కొంచెం అగ్గినిప్పులు, పైన కొంచెం అగ్గినిప్పులు ఉండాలి. 20 నిమిషాలు అట్లనే ఉండిపోవాలి కింద పైన అగ్గినిప్పులతో. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఊర్లో ఎద్దులు తరిమారండి. ఇవి చూడండి, నేను మా ఇంటి ముందరకు వచ్చిన ఎద్దుల్ని మాత్రమే వీడియో తీశాను. నేను ఎద్దులు తరిమే చోటుకి పోలేదు, నాకు ఆ వీడియో కూడా తీయాలనిపించలేదు. భలే అలంకరించినారు. వీటిని అన్నీ పరిగెత్తించింటారు, హింస పెడతారండి జంతువుల్ని, అది నాకు నచ్చదు. అందుకే నేను అక్కడికి పోలేదు, వీడియో తీయలేదు. మా ఇంటి ముందర మాత్రమే సాధారణంగా తిరుగుతున్న ఆవుల్ని, ఎద్దుల్ని నేను వీడియో తీశాను. అక్కడ వాటిని హింసించి పరిగెత్తిస్తూ ఉంటారు, అది నాకు నచ్చదు. జంతు హింసను నేను ఎంకరేజ్ చేయను, నాకు నచ్చదు. ఇంత ప్రాసెస్లో ఎద్దు చనిపోయిందండి. అది ఎంత బాధాకరమైన విషయము. పోలీసులు ఆడికి గట్టి బందోబస్తు ఇచ్చినారు. చూడండి, ఎద్దు బాగా అలంకరించినారు, వైట్ ఎద్దు. వాళ్ళు వెళ్తుంటే నేను వీడియో తీస్తున్నాను, ఆగారు, రాక్క వీడియో తీసుకుందు అన్నారు. నాకు భయం వేసి నేను దగ్గరికి వెళ్ళలేదు.
పండగ అయితే ఘనంగా జరిగింది కానీ ఎద్దు చనిపోవడం బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది.